అండి అందరికీ. ఇంకా ఈ రోజు అయితే చిన్న పని మీద వెనుకొండలు అయితే వెళ్ళొచ్చేసాము. ఇంకా అలానే 3 ఎకరాలు అయితే మొక్కజొన్న వేస్తున్నాం కదండి, వాటి దుక్కుల మీద బాగా అంతేనా, దుక్కుల మీద అయితే ముందు జమ్మాలన్నమాట. మా ఇద్దరికి కొంచెం లైట్గా జలుబు చేసిందండి, అందుకే గొంతు కొంచెం మారిపోయింది. ఆ దుక్కుల మీద అయితే మందు చిమ్మాలంట. చిమ్మిన తర్వాత గొర్రె వేపించి మరి ఏదో బోదులు తీసిన తర్వాత ఇత్తనం పెట్టాలంట. ఇంకా నేను ఇప్పుడేనండి చోట ఏడాదే కదా మేము పొలం వేయటం, అందుకని చెప్పేసి బావతో వచ్చేసాను. అమ్మాయి ఏమో నిద్రపోతుంది. ఆడైతే మా నాయనమ్మ ఉందనమాట, అంటే మా అత్త వాళ్ళ అమ్మ. ఇంకా ఎట్టో అమ్మ ఇప్పుడే నిద్రపోయింది, 2-3 గంటల దాకా లేకదని చెప్పేసి కూర్చోబెట్టి నేను బావ అయితే వచ్చేసాము. ఎందుకంటే బావకి కొంచెం తోడుగా ఉండొచ్చు మందు చిమ్మేటప్పుడు అని వచ్చేసాను. ఈ ముందు కట్టలు అయితే కలుపుతా ఉన్నాడు బావ, చూపిస్తాను చూసేయండి. ముందు కట్టలు అదేమో సూపర్ సల్ఫేట్ అంట, నాకు ముందు కట్టలు తెలీదు.
సల్ఫేట్ అది.
సల్ఫేట్ ఇది కూడా అదేగా, ఇదే
ఇది డిఏపి.
ఏమోనండి నాకు ముందు గురించి అంత తెలీదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఉన్నప్పుడు మేము ఎప్పుడు పొలం వేయలేదు, మేము ఎప్పుడైనా వడ్లే కొనుక్కుంటాం కానీ మా గాడికైనా కానీ మొక్కజొన్న అసలుకే ఇలా. బా నువ్వు ఇప్పుడు ఫస్ట్ టైం అయితే అందరితో ఉన్నప్పుడు వేసావా?
4 సంవత్సరాలు పెట్టేస్తున్నాను.
అందుకే అయ్యేంది వేరు వేరుగా ఉన్నాయి. ముందు గడ్డలు కడితే ఎట్లా చలికి మరి నీళ్లు పడ గడ్డలు కడితే కొన్నట్ట, వాటిని ఇట్లా దొక్కితే సరిపోద్ది. మాట్లాడాలి నా పిల్లంగా అంత కష్టపడుతున్నాను.
ఆడపిల్ల అని చెప్పి నేను మొహమాటకు పోనండి. ఈ పిల్లని కూడా నేను ఎంత పని చేసిందో అంత పని చేయాలి. ఈ పిల్ల కూడా చేసిద్ది, పందెం చేసిద్ది, పందెగత్త.
లేపే కట్ట ఉండు, గడ్డలు దొక్కుతా.
పర్లా
ఇంకే కట్ట పోయాలి?
డిఏపి
ఇదా
అది నీకు రాదులే కానీ టైం అయిపోతుంది రా.
ఉండు. నిజమే బావా,
నేను చెప్పా నీకు రాదులే కానీ టైం వేస్ట్ రా.
టీ పొడి ఉండే కలర్లో ఉన్నాయి. ఇయ్యా బావా 20 20 డిఏపి అంట.
డిఏపి
డిఏపి అంటే కానీ చూడటం ఇప్పుడు మొన్న చేలు మెట్టలో చిమ్మేటప్పుడు అనమాట. మెట్లో కాదు మాగట్లు ఎక్రిగాక. ఈ విధంగా అన్నిటికీ ఇట్లా ఉప్పు తీసుకుని మొత్తం పోసి కలపాలా. 3 ఎకరాలకి 9 కట్టలు అండి. ఇంకా 9 కట్టలు అంటే ఇంకా మళ్ళీ మాకు ఇంకా 3 ఎకరాలు ఉంది చిమ్మాల్సింది, అదొక రోజు పట్టిద్ది. నేను కూడా ఇంటికాడ ఎందుకు చిన్నగా పని నేర్చుకోవచ్చు అని బావతో పాటు అయితే వచ్చేసాను. ఓ పక్కేమో బుడ్డదుండే లేక కుదరపోయా, లేకపోతే ఇంక నేను బావే చేసుకునే వాళ్ళం, ఏమైనా కానీ కూలోళ్ళని పెట్టే పని లేకుండా. అది కూడా అదేనా?
కలపాలి వాటిని రెండు బాగా మిక్స్ చేసేసి చిమ్మాలన్నమాట. ఇది ఒక్కొక్కటి రేట్ ఎక్కువ,
1600.
ఒక్కొక్కటి 1600. ఆ లెక్కను చూసుకుంటే 15-16 వేలు అవుతాయి 10 కట్టలు.
1600.
ఓ తల్లి, 10 కట్టలు 16, ఇంకేంది కొనేది? డబ్బులు ఉన్నాయండి, ఇంక కొన్నిటి సరిపోతాయి కొన్నిటి సరిపోవని ముందుగానే కొన్ని దాచిపెట్టి ఇంక ముందు కట్టలు ఈ విధంగా తెస్తున్నాము. కలుపుతావా? ఇద్దరం పక్క నుంచి కలుపుదామా?
నువ్వు అట్లా నువ్వు ఇట్లా.
ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకొని చేలకు మోసేటప్పుడు చూపిస్తాము. అయితే మొత్తం బాగా కలిపేసామండి. 2 సార్లు అయితే శుభ్రంగా కలిపేసుకొని, అంటే మొత్తం కలిసిపోవాలన్నమాట. ముందు రెండు మిక్సింగ్ కావాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఆ విధంగా బాగా నాకు కొద్దిగా ఎత్తు, అసలు మెడజాలు బాగా ఇట్లా నడవాలంటే సగం సగం ఎత్తు సమానంగా. 2 రోజుల నుంచి బిల్లలు మింగు ఇంజక్షన్ చేయించుకొని ఎండకు వచ్చిన రొప్ప వస్తుంది. ఈ జలుబు ఏందో విపరీతంగా చేసిందండి సడన్గా ఉన్నట్టుండి. రోజు పంపు నీళ్ళు తాగుతా ఒక్కసారి మినరల్ వాటర్ తాగేలేకే ఆ నీళ్ళు నీళ్ళు గట్రా జలుబు చేసేసింది. అది ఒక వాతావరణం మారేసరికి. పాపం బావకైతే మధ్యాహ్నం కళ్యాణ్ నీళ్ళు కూడా వచ్చినాయి. సచివాలయంలో మళ్ళీ పని ఉందని వెళ్ళాడు. అసలు ఇంటికాడ ఉన్నదే లేదండి, ఇంటికాడ ఉన్నట్టు కూడా లేదు మాకైతే. అటు ఇటు తిరగడమే సరిపోయింది. అది మా ఈ గెట్టు కానొస్తుంది చూసారా, ఆ గెట్టు పక్కదే మాది 3 ఎకరాల బోర్మడి అనమాట. దాన్ని మొత్తం జిమ్ముకుంటా పోవాలి. ఇంక ఈ విధంగా అయితే అన్ని గోతాలకి ఎత్తేసుకొని మనం మోసుకుంటా పోవాలి వాటిని. బాగా లిమిట్గా అయితే నాకు. సరే, ఇంకా ఇంటికైతే వచ్చేసారనమాట. ఇంటికి వచ్చేసి కసూడ్చి అంట్లు తోమాను. ఇంకా నీళ్ళు పట్టేస్తే పని అయిపోద్ది. ఇంకోసారి నీళ్ళు పోయినాయి. ఎలా టైం వచ్చేసి 5:30 అయిందనమాట. బాగా వచ్చి 1 గంటకు వస్తాడు. ఆ లోపు నీళ్ళు కాగుచ్చితే పగలకాడే నీళ్ళు పోసుకుంటాడండి. అసలు బట్టలు కూడా ఉతకలేదు, ఇప్పుడు ఉతికేసి అలా ఈ జామైనా కానీ. పొద్దున్న నానబెట్టారు. వెనకొండ వెళ్ళి వెనక నుంచి రాగానే సచివాలయంకి వెళ్ళి, సచివాలయం నుంచి రాగానే ఒక ముద్ద అన్నది చేనుకి వెళ్ళాము. అస్సలు టైం కుదరట్లేదు అనమాట నా చిట్టి తల్లితో కూడా ఉండటానికి. ఏయ్ బుడా, హాయ్ హాయ్. అబ్బో పుల్లత్రి, అబ్బో ఇలాగ పుల్లత్రి. ఇంకొక నెల అయితే నీకు సంవత్సరం వచ్చింది.
అమ్మా హాయ్ బుడా. అయ్యో నుంచుంది, అయ్యో బక్క బండి పడింది. ఇంకా లాలీపాప్ అనేది ఈ అమ్మాయిది అనమాట, మూత పెట్టించేసింది, ఆడుకోవడానికి ఆడుకుంటుంది అమ్మాయి వచ్చేసి. నేను ఇప్పుడే గబగబ పనులన్నీ చేసేసుకోవాలండి, లేకపోతే ఈ అమ్మాయి 6:00 ట్యూషన్కి వెళ్ళేది కాబట్టి అలా పనులన్నీ చేసేసుకోవాలి. ఇంకా సాయంత్రానికి పప్పు అలానే అన్నం వండేస్తాను, ఇంకా టైం అనేది సరిపోదు, ఎందుకంటే ఫ్రైలే తినాలా, కూరలు తినకూడదు మేమైతే, అందుకని చెప్పేసి.
ఫ్రై అవుతుంది కదండి, టమాటా వేసేసుకుందాం. కళ్ళు వేసేసుకుందాం. పోయినండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి ఇలా గుజ్జు వచ్చేంత వరకు. ఇంకా ఇలా గుజ్జు వచ్చినప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో సాల్ట్ వేసుకుందామండి. మనం ఎందుకన్నా చిక్కుడుకాయలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి గ్రేవీలో కొంచెం తక్కువ వేసుకుందాం, కషం కాకుండా పోద్ది. దీంట్లో సాల్ట్ లైట్గా పసుపు వేసేసుకుందాం, యాడ్ చేసేసుకుందాం. మొత్తం అయితే కలిపేసేసుకుందాం. మా కోళ్ళు ఎక్కువ ఇంట్లోకి రావటం అయితే వేసుకున్నాం. చిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టి కారం యాడ్ చేసేసుకుందాం.
ఏదో అలా వచ్చి రానట్టుగా అయితే చిక్కుడుగా కర్రీ చేసాను అనమాట నా చిటితల్లిని పట్టుకొని. ఇంకా చలికాలం అయితే వచ్చేసింది కదండి, ఇంకా మనకి అందరికీ జలుబు దగ్గులు అనమాట, వాతావరణం మారిందో లేదో. నా చిటితల్లి అయితే జ్వరం తల్లాడిపోయింది అనమాట. ఇప్పుడు చూసారు ఎంత సంతోషంగా హాయ్ చెబుతుందో. నేను వాయిస్ ఎవరిస్తుంటే తన ఫోటో తను చూసుకొని అసలు ఎంతలా నవ్వుతుందంటే అంతలా నవ్వుతుందండి. ఇంకా నా చిటితల్లిని పట్టుకొని కూర చేసేసాను కదా, ఇంకా భోజనం చేసేసేయాలా. బాగా వచ్చేసి చేనుకి వెళ్ళాడండి మా ఆయన, ఇంకా చేను నుంచి ఇంకా ఇంటికైతే రాలేదు, కొంచెం లేట్ అయిద్దని చెప్పాడు. ఎందుకంటే చేలు మొక్కజొన్న ఎత్తనం పెట్టాలి కదా, గొర్రె నాగలో దోలిస్తున్నానని చెప్పాడు. సరే బావా నిదానంగా దోలించుకుంటే అంతలేక నీకోసం అవుతాను. నా చిటితల్లిని అయితే నిద్రకేసి మా ఆయన వచ్చిన దాకా వెయిట్ చేయాలన్నమాట. ఇంకిద్దరం కలిసి తినొచ్చు అప్పుడు. ఇంకా నా చిటితల్లి వచ్చేసి హెల్త్ అయితే ఫుల్ రికవర్ అయిందండి, మీ అందరికీ క్లారిటీగా చెబుతున్నాను. హెల్త్ అయితే అంతా బాగానే ఉంది, ఆడుకుంటా ఉందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియో.